ప్రకృతి, వాటి అందాలు,భగవంతుని సృష్టి ఒక చక్కని ఒక డాక్యుమెంటరీ. రచన శ్రీ చింతా వెంకట శివరామకృష్ణ కుమార్. ప్రకృతిలో ఎన్నో అందాలున్నాయి, ఎన్నో అద్భుతాలున్నాయి. వాటిని అన్నిటినీ కూడా సృష్టించినటువంటి భగవంతుని లీలా విన్యాసాలని ఇప్పుడు చూద్దాం. ప్రకృతి అందాలు,భగవంతుని సృష్టి. ప్రకృతే ఆది గురువు. అది ఎన్ని పాఠాలు అనుభవాలు నేర్పుతుందో చెప్పలేం కదా. కాలం మారుతుంటే మనిషి మనసు ఆలోచన మారిపోతాయి. ఋతువులు మారుతుంటే మనిషి ప్రవర్తన మారిపోతూ ఉంటుంది. చెట్టు నిండా పూలగుత్తులను చూస్తే మనసుకి ఆహ్లాదం, పచ్చటి చెట్లను చూస్తే ఏదో తెలియని మనశ్శాంతి, వర్షిస్తున్న మేఘాలను చూస్తే మనసుకి పులకరింత, చెట్ల నిండా పండ్లను చూస్తే కొత్త అనుభూతి, ఏదో తెలియని ఆనందం. వానకి తడిసిన మట్టి వాసనకి మది పులకరిస్తుంది. మంచు దుప్పటి కప్పుకున్న చెట్లు, కొండలు, మేఘాలు, సరోవరాలు చూస్తే సృష్టి అందం విలువ తెలుస్తుంది. నిజమే కదండి. భగభగమండే సూర్యుడిని కప్పివేసే మేఘాలను చూస్తే ఆశ్చర్యమవుతుంది. ఆశ్చర్యమే కదండి మరి. అంతా భగభగలాడిపోయే సూర్యుడిని మేఘాలు కప్పివేయటం ఏమిటి అని ఆశ్చర్యం వేస్తుంది కదా మనందరికీ. మేఘానికి అంత శక్తి ఉందా అని మనకు అనుమానం కూడా వస్తుంది సుమా. ఋతువులతో మారుతున్న ప్రకృతి అందాలు భగవంతుని సృష్టిలో ఆణిముత్యాలు. పున్నమ నాటి చంద్రుడిని చూస్తే అందం అంటే ఇలా ఉంటుందా అనిపిస్తుంది. ఆ అందానికి దాసోహం అవ్వాలనిపిస్తుంది. పౌర్ణమి అమావాస్యలకు సముద్రం ఎగిసిపడటం చూస్తే, దాని ఆటుపోట్లను చూస్తే ఒకంత ఆశ్చర్యం, ఒకంత భయం వేస్తాయి. పక్షికి పాట ఎవరు నేర్పారు? కోయిలకు రాగాలు ఎవరు నేర్పారు? నెమలికి అందమైన నడక, నాట్యం ఎవరు నేర్పారు? చేపకు ఈతటం ఎవరు నేర్పారు? చిలుకకి మాట్లాడటం ఎవరు నేర్పారు? ఎవరో ఆదేశించినట్లుగా వాటి వాటి సహజమైన స్వభావాలను, విధులను సక్రమంగా నిర్వర్తిస్తున్నటువంటి ఋతువులు, కాలాలు, ప్రకృతి వింతలు, అందాలు చూస్తే భళా అనిపించక మానదు కదండి. నిజమే కదా. సూర్యుడిని కప్పివేసే మేఘాలను చూస్తే జ్ఞానాన్ని ఆవరిస్తూ కప్పివేస్తున్నటువంటి అజ్ఞాన తిమిరంలాగా అనిపిస్తుంది. నిజమే కదండి. జ్ఞానానికి సంకేతంగా సూర్యుడిని చెప్పుకుంటాం. అటువంటి జ్ఞానం అనే సూర్యుడిని మేఘాలు అనే అజ్ఞానం ఆవరిస్తూ కప్పివేస్తూ ఉంటే అజ్ఞాన తిమిరాన్ని ఇంత గొప్పగా చూపిస్తోందా మేఘము అంటే సూర్యుడిని ఎంత నేకతో చాకచక్యంతో మూసివేస్తోందే కదా. అంత భగభగలాడే సూర్యుడు కూడా మేఘాల చేత కప్పబడిపోయి మనకి కనిపించకుండా ఉంటాడు. మరు నిమిషంలో అజ్ఞానాంధకారాలను చీల్చుకుంటూ సప్తాశ్వాలతో వేగంగా వస్తున్న భానుని కిరణాలతో ప్రకృతి నిద్రలేస్తుంది. సూర్యుడే జ్ఞానశక్తి, సూర్యుడే ఆరోగ్య నిధి, సూర్యుడే ఆయుష్ను పెంచే ప్రత్యక్ష నారాయణుడు. ఈ భానుడే త్రిమూర్తి స్వరూపంగా ప్రపంచాన్నంతటినీ రక్షించి కాపాడుతున్నాడు. సూర్యుడు లేనిదే వెలుగు లేదు, జీవం లేదు, ప్రాణం లేదు, జీవనం లేదు. ఆయనే సర్వస్వం, ఆయనే ప్రాణాధారం. ఇది మనందరికీ తెలుసు కదా. ప్రకృతిలో నుంచే సంగీతం పుట్టింది. ఆహ్లాదకరమైన ప్రకృతి అందాలను చూస్తే రాగాలు వాటంతట అవే వచ్చేస్తాయి. అందుకే ఉదయం ఆలపించే రాగం భూపాల రాగం, మధ్యాహ్నం మరొక రాగం, సాయంత్రం మరొక రాగం, రాత్రివేళ మరొక రాగం. ఈ రాగాలతో అందమైన రాగాలు పుట్టాయి. అంటే కాలాన్ని బట్టి ఉదయం ఒక రాగం, మధ్యాహ్నము, సాయంత్రము రకరకాల వేరువేరు రాగాలతో ఆలపిస్తూ ఉంటాం. ఈ కాలాలు బట్టే రాగాలు పుట్టాయా అనిపిస్తూ ఉంటుంది మనందరికీ. నిజమే కదా. వెదురు మొక్క నుంచి వేణువు ఎలా పుట్టింది తెలుసు కదా మనందరికీ. వెదురు మొక్క నుంచి వేణువు పుట్టింది. అది వేవేల రాగాలను పలికిస్తుంది. మరొక వృక్షం నుంచి వీణ పుట్టింది, మరొక వృక్షం నుంచి మృదంగం పుట్టింది, మరొక వృక్షం నుంచి వాయులీనం పుట్టింది. ఇదంతా ప్రకృతి ప్రసాదించిన వరం కాదంటారా? ప్రకృతి వీటిని ప్రసాదించకపోతే సంగీత ప్రపంచం ఇలా ఉండేది కాదు, ఊహించడానికే కష్టంగా ఉండేది కదండి. నిజమే కదా. భూగర్భంలో అపార ఖనిజ సంపద, బంగారము, నవరత్నాలు, ఊహించడానికే వీలులేని అపార నిధి నిక్షేపాలు, సహజ వనరులు, పెట్రోల్, డీజిల్ ఇవన్నీ ప్రకృతి మనకిచ్చిన వరాలు కాదంటారా? ప్రాణాధారమైన నీటిని ఇచ్చేది భూమాత. ఇన్ని కోట్ల మంది భూమిని తవ్వి నీటిని తీస్తున్నా కూడా ఓర్పుతో ఇంకా మన మనుగడ కోసం నీటిని అందిస్తూనే ఉందా తల్లి. ఆ నీరే లేకపోతే ప్రపంచంలో జీవజాతే లేదు, అంతా శూన్యం ఆవరిస్తుంది. జీవం లేదు, జీవజాతులు, వృక్షాలు, అసలు ప్రపంచమే లేదు. నిజమే కదా. ఓపికగా, ఓర్పుగా భూమాత మనందరికీ నీటిని అందిస్తోంది కాబట్టే మనం బ్రతుకుతున్నాం. పంచభూతాలు సమతుల్యంగా ఉంటేనే జీవజాతికి మనుగడ. అదే కొంచెం ఎక్కువైతే ప్రళయమే, వినాశనమే. దీనికి కారణం మనిషి స్వార్థం. ప్రకృతిని ప్రేమిద్దాం, ప్రకృతి అందాలను కాపాడుదాం, వృక్షాలను పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం, మనలను మనం కాపాడుకుందాం, ప్రపంచాన్ని కాపాడుదాం. వృక్షో రక్షతి రక్షిత అన్నారు కదండి. వృక్షాలను మనం రక్షిస్తే ఆ వృక్షాలే మనకు నీడనిస్తాయి, అన్నిటినీ ఇస్తాయి, పళ్ళనిస్తాయి, పూలనిస్తాయి. అందువల్ల వృక్షాలని కాపాడుకుందాం, భూమాతని కాపాడుకుందాం. వృక్షాలు ఉంటేనే సకాలంలో వర్షాలు పడతాయి, భూమి సారవంతమవుతుంది. అందువల్ల వృక్షాలను పెంచుదాం, ప్రకృతిని కాపాడుదాం, ప్రపంచాన్ని కాపాడుదాం.
ప్రకృతిని కాలుష్యం కోరల నుంచి కాపాడుకుందాం. ప్రకృతి దాని ధర్మాన్ని, దాని సహజత్వాన్ని, ఉనికిని చెడిపోకుండా పరిరక్షిద్దాం. ప్రకృతి అందాలు సహజంగా ఏర్పడినవే, అదొక అద్భుతం. మన మనసులకు ఆలోచనలకు అందని వింత అది. అదొక గొప్ప అనుభూతి. అది భగవంతుని అపూర్వ సృష్టి. మనం ఎవరం దాన్ని భంగపరచడానికి మనకి ఏ హక్కు ఉంది? దాన్ని పాడు చేయడానికి చెప్పండి. మనం తయారు చేయలేం కదా. అటువంటప్పుడు మనకు పాడు చేయడానికి ఆ హక్కు ఎవరిచ్చారు? మనకి ఏ హక్కు లేదు. ప్రకృతిని విధ్వంసం చేయడానికి ఎటువంటి హక్కులు లేవు ఎవరికి. కాబట్టి ప్రకృతిని కాపాడాలి, ప్రపంచాన్ని కాపాడాలి, మానవ మనుగడను కాపాడుకోవాలి. ఇది తక్షణ కర్తవ్యం ప్రతి ఒక్కరికి. కాలం దాని సహజమైన స్వభావంతో వెళ్ళినప్పుడే జీవజాతి మనుగడ సాధ్యం. ప్రకృతి కోపిస్తే ఇంకా ఏదీ మిగలదు, అంతా వినాశనమే. ఊహించలేం కదా దాని విలయ తాండవాన్ని. ప్రకృతిని కాపాడుకుందాం, మనల్ని మనం కాపాడుకుందాం, ప్రపంచాన్ని కాపాడుదాం. ఇది గుర్తెరిగి నడుచుకుందాం అందరం. ఇది అందరినీ, మనందరినీ, దాని మీద ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. సృష్టించడం చాలా కష్టం, పాడు చేయటం చాలా సులువు. ప్రకృతి అందాలను మనం సృష్టించలేదు కనుక దాన్ని భంగపరచడానికి మనకి ఏ హక్కు లేదు. ప్రకృతి దాని అందాలను, సహజ సంపదను కాపాడాలి. భావితరాలకి దీన్ని మనం కానుకగా ఇవ్వాలి. లేకపోతే మనం రాబోయే తరాలను మోసం చేసినట్లే కదా. కావున రేపటి తరానికి బంగారు భవిష్యత్తు ఇవ్వాలి. వారికి ఏ కష్టం లేకుండా చక్కగా సుఖంగా జీవించే విధంగా అవకాశం ఇవ్వాలి. లేకపోతే మనం ద్రోహులుగా మిగిలిపోతాం, మనం ద్రోహులమే అవుతాం. ఇది నిజం. కాబట్టి భగవంతుడిచ్చిన ఈ అద్భుతాలను, అందాలను పరిరక్షిద్దాం. అందరం భావి భారత పౌరుల్ని అనిపించుకుందాం. రేపటి తరాన్ని కాపాడుదాం, భవిష్యత్తును కాపాడుదాం. కాబట్టి ప్రకృతిని, ప్రకృతి ధర్మాలను అవి అవి వాటి కాలాలలో అవి ఎంతో చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి వాటిని ఆస్వాదిద్దాం, ఆనందాలని అందాలని ఆస్వాదిద్దాం. కానీ పాడు చేసే హక్కు మనకు లేదు. ఎవరూ దానికి అతీతులు కారు. ఎంతటి వారైనా సరే ప్రకృతిని కాపాడవలసినదే. అది ప్రతి ఒక్కరి బాధ్యత, మనందరి బాధ్యత. ఇది భగవంతుని యొక్క అపూర్వ సృష్టి. ఈ సృష్టిని పాడు చేయటానికి ఎవ్వరికీ హక్కు లేదు. తస్మాత్ జాగ్రత్త.